అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 జనవరి 18వ తేదీ రాశి ఫలితాలు తెలుసుకుందాం. మేష రాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజ గ్రహం యొక్క గ్రహస్థితి వలన అధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఆలోచించుట మరియు మానసికమైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొనగలరు. కలహాలు, చికాకులు ఎక్కువగా ఉంటాయి. ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో విచారం అనేది అధికంగా ఉంటుంది. వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. అధికంగా డబ్బు ఖర్చు చేస్తూ ఉంటారు. దూరం ప్రయాణం చేసేటువంటి గ్రహస్థితి కలదు, కానీ ప్రయాణం చేయకపోవడం మంచిది. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ కానీ ఆ యొక్క రంగాలలో మంచి ఫలితాలు లేక కొద్దిగా అశాంతికి గురి కాగలరు. కావున ఈరోజు గ్రహ బలం గురించి సుబ్రహ్మణ్య స్వామికి ఆవు పాలతో అభిషేకం చేసి గోరింట పూలతోటి అర్చన చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి ఈరోజు మీకు కలగగలవు. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. ఈ రాశి వారికి చంద్ర శుక్ర గ్రహముల యొక్క గ్రహానుకూలం వలన వాహన లాభం, ఉద్యోగ ప్రయత్నం నెరవేరుట, వ్యాపారంలో మీరు అనుకున్నటువంటి ధనం లభ్యం కావడం, మిత్రలాభం, కలయిక ఇత్యాది యొక్క శుభ ఫలితాలన్నీ కలిగి ఉన్నాయి. కొనుగోలు అంటే బంగారం కొనుగోలు చేయుట, గృహయోగం, వివాహ సిద్ధి ఇత్యాది శుభ ఫలితాలు కలిగి ఉన్నాయి. కాబట్టి ఈరోజు ఈ రాశి వారందరూ కూడా సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. ఈ రోజు వీరికి బుధగ్రహం యొక్క మరియు చంద్రుని యొక్క గ్రహ విశేషము చేత బంధువర్గం వలన ఇబ్బందులు అనేటివి ఎక్కువగా కలిగి ఉంటాయి. మీరు చేస్తున్నటువంటి యొక్క వ్యాపారంలో సహ వ్యాపారుల చేత కొద్దిగా ఇబ్బందులు కలిగి అవమానాలకు గురి కాగలరు. ధన రాబడికి సంబంధించినటువంటి యొక్క ప్రయత్నాలన్నీ కూడా వ్యతిరేక ప్రయత్నాలుగా మారిపోయి కొద్దిగా మానసిక వ్యధకు గురి కాగలరు. ప్రతి చిన్న విషయానికి మీరు మానసిక వ్యధ అనుభవిస్తూ ఉంటారు. కోపం అధికంగా ఉంటుంది. వ్యవహార రీత్యా వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు లేక కుటుంబంలో అశాంతికి లోని విపరీతమైనటువంటి యొక్క ఇబ్బందులకు ఈరోజు మీరు గురి కాగలరు. మరి కావున ఈరోజు మీరు చేసేటువంటి యొక్క పని బుధగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి ఉదయం 6 నుండి 7 గంటల లోపల ఈ యొక్క పూజలు జరిపించి పెసర్లు, ఆకుపచ్చని వస్త్రం దానం చేయడం వలన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి రాహువు మరియు చంద్రుని యొక్క గ్రహస్థితి వలన మానసికమైనటువంటి ఒక ఇబ్బందులకు గురి కాగలరు. రాహువు అనేటువంటి ఒక గ్రహం వ్యవహారానికి సంబంధించినటువంటి వాడు కాబట్టి అతని వల్ల వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అధికమైనటువంటి ఒక ఇబ్బందులు కలిగి అనేక రకాలుగా కొద్దిగా నష్టాలు అనేటివి కలిగేటువంటి గ్రహస్థితి ఉన్నది. మరియు చంద్రుని యొక్క గ్రహస్థితి వలన మానసికమైనటువంటి ఇబ్బందులకు ఎక్కువగా గురి అవుతూ ఉంటారు. శత్రుమూలకముగా ఇబ్బందులు కలిగి ఉంటాయి. ఎక్కువగా దృష్టి దోషాలు కలిగి ఉండటం వలన ఈరోజు శరీర నీరసం కలిగి జ్వర బాధ, శిరోవేద ఇత్యాది యొక్క ఫలితాలు కలిగి ఉంటాయి. అధికారుల వలన వేద కలుగుతుంది. వాటి వలన కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. అధికారుల వలన కానీ తోటి వ్యాపారస్తుల వలన కానీ అవమానాలు ఎక్కువగా కలిగి ఉండేటువంటి ఒక గ్రహస్థితి అనేది ఉంది. మరి కావున గ్రహస్థితి అనుకూలంగా ఉండాలంటే మీరు చేయవలసిన పని కర్కాటక రాశికి చంద్రుని యొక్క గ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి మరియు రాహువుకు అర్చన గావించి మినుములు మరియు బియ్యం దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. వీరికి ఈరోజు అనుకోని విధంగా ధనలాభం అనేది కలగగలదు. బంధురీత్యా, మిత్రుల రీత్యా ఆకస్మికమైనటువంటి యొక్క ఆనందం అనేది కలిగి ధనలాభం కలిగి మీ యొక్క వ్యవహారంలో అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. మరియు దాంపత్య సుఖం, చేస్తున్న పనిలో మంచి లాభాలు కలిగి కోర్టు, భూమి ఇత్యాది వ్యవహారములయందు మంచి ఫలితాలు కలిగి మిత్రుల కలయిక కలిగి కుటుంబంలో అందరూ కూడా చిన్న పెద్దలనే తేడా లేకుండా ఈరోజు సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. సుఖంగా సంతోషంగా ఉండేటువంటి గ్రహస్థితి ఈరోజు మీకు రవి బుధుల వలన కలిగి ఉంది కాబట్టి మరి శివాలయంలో ఆవు నెయ్యితోటి దీపారాధన చేయడం వలన కొద్దిగా ఉన్నటువంటి దృష్టి దోషాలు కూడా ఈరోజు మీకు తొలగిపోయి ఆనందమైనటువంటి జీవనం గడిపే విధంగా గ్రహచారం కలిగి ఉంది. శుభం భూయాత్. కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధుని యొక్క గ్రహస్థితి వలన వ్యవహారములో ఆనందం, వృత్తి ఉద్యోగరీత్యా చక్కటి ధనలాభాలు కలిగి ఉంటాయి. మీరు చేసేటువంటి పని ఏదైనా కానీ ఆ యొక్క పనిలో ఆహ్లాదకరమైనటువంటి యొక్క ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. స్నేహితులతో కలిసి ఉండుట, దాంపత్య సుఖం, వ్యవహార వృద్ధి ఇత్యాది యొక్క శుభ ఫలితాలు ఎక్కువగా కలిగి ఉన్నాయి. చిరు వ్యాపారులు కానీ, రియల్ ఎస్టేట్ కానీ, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారు కానీ, సినీ రాజకీయ రంగం వారి కానీ ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అత్యంత శుభప్రదమైనటువంటి యొక్క రోజు కాబట్టి మీరు ఏది అనుకున్నా కానీ ఆ యొక్క పని విజయవంతంగా కాగలదు. మరి కాబట్టి బుధుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ఈరోజు చక్కటి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి ఎక్కడికి వెళ్ళినా కానీ అక్కడ గౌరవ మర్యాదలు ఎక్కువగా కలిగి ఉంటాయి. మీ యొక్క వ్యాపారంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉండగలవు. ఎక్కువగా ఈరోజు దైవ కార్యములో పాల్గొనుట, ఆధ్యాత్మికమైనటువంటి చింతనతోటి ఉండుట, మీరు ప్రతి దగ్గరికి వెళ్ళినా కానీ అక్కడ మీకు గౌరవమైనటువంటి యొక్క విలువలు ఏర్పడటం ఇత్యాది యొక్క ఫలితాలు కలిగి ఉన్నాయి. మరియు మీరు ఏ రంగంలో ఉన్నా కానీ, ఏ వృత్తిలో ఉన్నా కానీ, స్టీల్ వ్యాపారులే కానివ్వండి, చేనేత వస్త్ర వ్యాపారులే కానీ, మరియు వాణిజ్య వృత్తి వ్యాపారాలే కానివ్వండి, ఎటువంటి ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగం వారికి అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి ఉన్నాయి ఈరోజు. సినీ రాజకీయ రంగం వారికి మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగం వారికి ఈరోజు మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది ఎక్కువగా ఉంటుంది, అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. మరి కాబట్టి ఈరోజు గ్రహస్థితి శుక్రుని వలన అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి ఉన్నాయి. కాబట్టి ఈరోజు మీరు చేసేటువంటి యొక్క పనిలో మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి భూ వ్యవహారం వలన కొద్దిగా గ్రహస్థితి అనేది బావుగా లేనందున అధికమైనటువంటి యొక్క నష్టం అనేది ఎక్కువగా కలుగుతుంది. మీరు అనుకున్నటువంటి యొక్క ఫలితాలు వృత్తి వ్యవహారములో రాక కొద్దిగా మనశ్శాంతి లేకుండా ఉంటారు. ప్రతి చిన్న విషయానికి అధికమైనటువంటి యొక్క ఆందోళనతో మీరు ఉంటూ ఉంటారు. దాంపత్య విరోధం కలిగి కొద్దిగా చికాకులకు గురి కావలసి వస్తుంది. మీరు చేస్తున్నటువంటి పనిలో విజయం అనేది కలగాలంటే ఈరోజు మీరు కుజగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి కందులు మరియు ఎర్రని వస్త్రం దానం చేయడం వలన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార విశేషము చేత అనుకున్నటువంటి పనులు సకాలంలో కాగలవు. గురువు అనేటువంటి యొక్క గ్రహం ధనకారకుడు, పుత్రకారకుడు, వ్యవహారానికి వృద్ధికారకుడు కూడా. కాబట్టి గురువు యొక్క బలం అనేది ఈరోజు బావుగా ఉన్నందున మీరు ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో మంచి విశేషమైనటువంటి యొక్క ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. ఈరోజు ప్రయాణం వలన మంచి ఫలితమే కలుగుతుంది. మధ్యాహ్నం 12 నుండి 1 గంట లోపల గ్రహచార స్థితి కొద్దిగా అనుకూలంగా లేదు కాబట్టి ఈ యొక్క గంట లోపల ఏ పని చేయకుండా ఉండాలి, లేదా దైవారాధన మీరు చేసుకొని ఉండాలి, లేదా ఎవరితోటైనా మాట్లాడకుండా మౌనంగా ఉండటం అనేది మంచిది. అటు తర్వాత గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన ఈరోజు మీరు ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో విజయం అనేది లభించగలదు. షేర్ మార్కెట్ కానీ, రియల్ ఎస్టేట్ కానీ, ఇతర ఏ వృత్తిలో ఉన్నా కానీ ఆ యొక్క వృత్తి వారికి మంచి ఫలితాలు ఉన్నాయి. మరి కాబట్టి శుభగ్రహ స్థితి వలన ఈరోజు సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి ధనం విషయంలో కానీ వ్యవహార విషయంలో కానీ కొద్దిగా వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఎక్కువగా కలిగి ఉన్నాయి. దాని వ్యతిరేకమైన ఫలితాలు ఎక్కువగా కలిగి ఉన్నందున మనశ్శాంతి లేకుండా ఉంటారు.
మరి కావున మీరు ఏవైతే పని చేస్తున్నారో ఆ యొక్క పనిలో నిదానమైనటువంటి యొక్క పని జరగగలదు. ఎటువంటి యొక్క వృత్తిలో ఉన్నా కానీ దృష్టి దోషాలు కలిగి మానసికంగా ఎదుగుదల లేక ఈరోజు ఉంటారు. మీరు చేస్తున్నటువంటి పనిలో ఆటంకాలు ఎక్కువగా ఉన్నాయి. మరి కావున ఈరోజు ఉదయాన్నే శివునికి అభిషేకము చేయించి ఆవు నెయ్యితోటి దీపారాధన చేసి కొద్దిగా బెల్లం, ఉప్పు దానం చేయడం వలన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగి సుఖమైనటువంటి జీవనం గడపగలరు. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి అతి శుభప్రదమైనటువంటి ఒక రోజు. మీరు ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉన్నాయి. కొద్దిగా శ్రమ అనేది తీసుకోవాలి. ధార్మికమైనటువంటి కార్యక్రమంలో పాల్గొనుట, ధర్మబద్ధమైనటువంటి యొక్క క్రమంలో ఉండుట ఇత్యాది యొక్క ఫలితాలు అనేటివి కలుగుతూ ఉంటాయి. మరి గ్రహచారములో చంద్రుని యొక్క శుభగ్రహ స్థితి కూడా కొద్దిగా అనుకూలంగా లేకపోవడం వలన మానసిక వ్యధ అనేది కొద్దిగా ఉంటుంది. కాబట్టి మరి ఈరోజు అధికమైనటువంటి యొక్క లాభాలు కలగడానికి, శుభ ఫలితాలు కలగడానికి చంద్రుని యొక్క గ్రహం యొక్క పూజను మీరు చేసుకొని బియ్యం మరియు తెల్లని వస్త్రం అనేది దానం చేయడం వలన, ఎవరికైనా ఆ యొక్క రెండు వస్తువులు ఇవ్వటం వలన ఈ రోజు కలిగేటువంటి చంద్రుని యొక్క కలిగేటువంటి చెడు ఫలితాలు ఏవైతే ఉన్నాయో ఆ ఫలితాలు తొలగిపోయి సుఖమైనటువంటి యొక్క జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. మీన రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురుగ్రహం యొక్క శుభ సంచారం వలన ఇంటికి కావలసినటువంటి యొక్క వస్తువులు కొనుగోలు చేస్తారు. ఎక్కువగా దైవికమైనటువంటి పూజలో పాల్గొంటారు. గ్రహచార స్థితి బలంగా ఉండటం వలన ఎవరు ఏమి చేసినా కానీ ఈరోజు మీకు ఏది ఎదురు తగలకుండా మీరు చేసేటువంటి ఒక పనిలో విజయం అనేది సాధించుకోగలరు. మరి గ్రహచారం బలంగా ఉంది కాబట్టి ఎవరి విషయాల్లోకి కూడా మీరు వెళ్లకుండా ఉండాలి. ఈరోజు వ్యాపారం చేయడం వలన భవిష్యత్తులో బాగా ఉంటుంది. మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. దాంపత్య సుఖం కలిగి ఈరోజు ఈ రాశి వారందరూ కూడా మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.